మేము వచ్చిన కాంచి పని బాగా అవుతుంది కదా వదిన.
ఏచి అట్లుంటుందా వదిన? ఇద్దరం కలిసే చేసుకుంటానమ్మాయే, నువ్వు అట్లా అనుకోకు.
మేము హాలిడేస్కి వచ్చినాం కదా వదిన, మేము వెళ్ళిన తర్వాత నువ్వు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండిరా.
ఏం బోడు వదిన, ఎప్పుడు అడుగుతూనే ఉంటా పంపించు అని, కానీ అస్సలు పంపించాడు.
పంపించాడా? ఇప్పుడే నేను అడుగుతాగు. అన్నయ్య ఒకసారి ఇట్రా.
ఆ, వస్తున్నా. ఏంటిది?
ఏం లేదన్నయ్య, మేము వచ్చి వారం అవుతుంది కదా, రేపు వెళ్దాం అనుకుంటాను.
అదేంది అప్పుడే పోతా అంటాను, ఇంకొక రెండు రోజులైనా పోయావు.
ఉంటాం కానీ మేము వెళ్ళిన తర్వాత వదినని కూడా నాలుగు రోజులు వాళ్ళ అమ్మలింటికి పంపి అన్నయ్య.
అది లేకుంటే నాకు ఉండబుద్ధి అవుతుందా అని, నాలుగు రోజులు దీన్ని వదిలిపెట్టి నేను ఉంటానా అని.
నువ్వు వదిలుండవు కరెక్టే, కానీ వాళ్ళ అమ్మోళ్ళింటికి పంపించకపోవడం కరెక్ట్ కాదు కదా అన్నయ్య.
ఎందుకు పంపించనే, మీరు వెళ్ళిన తర్వాత వదినేంటి, మేము అందరం కలిసి వెళ్ళి రెండు రోజులు ఉండొస్తాం, సరేనా?
నిజంగా అన్నయ్యకి నువ్వంటే ఎంత ఇష్టం వదిన. అవును కానీ ఇందాక అన్నయ్యని అడిగినప్పుడు నువ్వెందుకు వదిన అంత టెన్షన్ పడ్డావు?
నువ్వు పంపించమని అడిగితే ఎక్కడ పంపిస్తాడేమో అని భయమేసింది వదిన. నేను ప్రతిసారి అడుగుతా, కానీ ఆయన పంపించా అంటేనే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా మీద ప్రేమ కొద్దే కదా వదిన పంపించకపోయేది.
అబ్బా, సీతారాముళ్ళు అంటే మీకు నా దిష్టే కాదు వదిన, ఎవ్వరి దిష్టి తాకద్దు.